Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఆల్మోస్ట్ అసలు చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేసాము. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇవి త్రీ మీటర్ ఫుల్ బిట్స్ అండి. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మధ్యలో వస్తాయి. ఎగ్జాక్ట్ గా త్రీ మీటర్స్ అని చెప్పలేను, అలానే త్రీ కన్నా ఎక్కువ ఉంటాయని కాదు. Two and half to three meters మధ్యలో వస్తాయండి. మల్టీపర్పస్ అంటే మీరు దుపట్టా పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఓణి పర్పస్ తీసుకోవచ్చు, లేదంటే కనుక మనకి పిల్లలకి ఫ్రాక్ కి కింద స్కర్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. చుడిదార్ అయితే కనుక almost three by fourth hands వస్తాయండి. సో ఏదైనా సరే మల్టీపర్పస్ బ్లౌజ్ పీస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మూడు మీటర్లు వస్తుంది, టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మధ్యలో వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ తో వస్తున్నాయి. అది కూడా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అన్ని ఆల్ ఓవర్స్ లేదంటే బిగ్ బోర్డర్స్ ఉన్నాయండి. ఎప్పుడు ఆల్రెడీ మన కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంటుంది స్టాక్ అనేది. ఇది వరకు చాలా తీసుకున్నారు, కాకపోతే ఈ మధ్య కాలంలో కొంచెం కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాం వీడియోల టైంకి. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసామండి. ఇదైతే మాత్రం త్రీ మీటర్స్. సో చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్స్ అండి. అసలు ఎంత బాగుందంటే టిష్యూ పట్టు టైపు బిగ్ బార్డర్స్. ఇదిగోండి, పిల్లలకి లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కి కానీ స్కర్ట్ కి బాగా యూజ్ అవుతుంది. అంటే పైన మళ్ళీ బ్లౌజ్ కి సపరేట్ గా తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇదైతే మాత్రం స్కర్ట్ కి ఈజీగా సూట్ అవుతుంది. అలాగే దుప్పటా పర్పస్ అయినా తీసుకోవచ్చు, ఓణీ పర్పస్ అయినా తీసుకోవచ్చు, బ్లౌజ్ పీస్ పర్పస్ కానీ, లేదంటే కనుక చుడిదార్ డిజైన్ చేయించుకుంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. సో ఏదైనా సరే మీ ఇష్టం, మల్టీపర్పస్. చిన్న పిల్లలకైతే మాత్రం అసలు ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ వచ్చేసి మనకి ఎలా అంటే మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. ఎక్కువ ఇది మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది. కలర్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కలర్ వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ అంటాం కదా, ఆలివ్ బ్లూ ఆ కలర్ లో వస్తుందండి. బిగ్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా అన్ని టిష్యూలే అని కాదు, ఆల్మోస్ట్ ఒక రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అనేది two three time two three designs ఉందన్నమాట టైప్. సో దీనికైతే బ్లౌజ్ పీస్ సపరేట్ గా ఇచ్చాడు. ఎవరికన్నా కావాలి అంటే పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కింద యూజ్ చేసుకోవచ్చు. స్కర్ట్ కి ఇది బాగా సరిపోతుంది. ఇది almost two and half meters దాకా ఉన్నట్టుందండి. సో ఏదైనా కానీ మొత్తం మూడు మీటర్లు ఖచ్చితంగా ఉంటుంది. ఇదైతే మాత్రం ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only one fifty rupees. ఏదైనా సరే one fifty rupees plus shipping extra పడుతుందండి. సింగిల్ పీస్ తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, ఎన్ని పీసెస్ తీసుకున్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఈ టైప్ లో మాత్రం ఇప్పుడు శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి, చాలా మంది కడుతున్నారు. ఇది వచ్చేసి మొత్తం కాపర్ టైప్ లో వస్తుంది అనమాట శారీ, సారీ బిట్. సో ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇది కూడా అంతే, మూడు మీటర్ మూడు మీటర్లు ఉంటుందండి ఖచ్చితంగా. ఇదిగోండి, నాలుగు మడతల మీద పన్నా బాగా పెద్దగా ఉంది, మూడు మీటర్లు వస్తుంది. సో ఇవేంటి అంటే మొత్తం కూడా మనకి ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ కాదు, నెమలి పింఛం బ్లూ అంటాం కదా, ఆ కలర్ లో ఉంటుంది. మొత్తం కాపర్ జరీ వీవింగ్ అండి, అంతా కూడా కాపర్ వీవింగ్. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, కంప్లీట్ వీవింగ్స్ వస్తాయి. సో దీనికి ఏంటంటే ఒక చిన్న ఇది వస్తుందండి. పైన అయితే పెద్దగా కనిపించట్లేదు, ఎక్కడో లోపల కనిపిస్తుంది కానీ పైన పెద్దగా కనిపించట్లేదు. ఇవి కటింగ్స్ లోకి వెళ్ళిపోతాయండి, ఎక్కడ మీకు ప్రాబ్లం ఏమి ఉండదు వీటితోటి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, అలానే గుచ్చుకోవడం కానీ అట్లా ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేయించుకొని స్టిచ్చింగ్ ఇవ్వండి, బాగా నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఏదైనా సరేనండి ఈ వీడియోలో any fabric one fifty plus shipping extra. Next ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం బ్లౌజ్ పీస్ కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి టోటల్ గా టూ అండ్ హాఫ్ మీటర్స్ దాకా వస్తుంది. త్రీ మీటర్స్ అని చెప్పలేను కానీ two meter two and half దాకా వస్తుందండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇది చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్ జరీ బుటీస్ అండి. మనకి ఎలా అంటే బ్రకెట్స్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి, సో ఆ పర్పస్ లో వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ ఇలా బ్రొకెట్ స్టైల్లో వస్తుంది. ఓణి పర్పస్ కి కూడా బాగుంటుందండి ఇది. ఏదైనా మంచి ప్లెయిన్ లంగావణి మీదకి ఓణిగా కూడా సెట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఐడియా ఉండాలి కానీ ఓణిగా అయినా సెట్ చేసుకోవచ్చు, లేదంటే చుడిదార్కి టాప్ గా అయినా డిజైన్ చేయించుకోవచ్చు, లేదు అంటే కనుక బ్లౌజ్ పీస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి ఓణిగా కూడా బాగుంటుందండి. ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ దగ్గర దగ్గరగా ఉంది, two and half two and half పైన ఉండొచ్చు. సో ఏ పర్పస్ కైనా తీసేసుకోవచ్చు, మల్టీ పర్పస్ అనమాట. ఈ రోజు వీడియోలో చూపించే బిట్స్ అన్ని కూడా త్రీ మీటర్ బిట్స్ అండి. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మధ్యలో వస్తాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, మల్టీ పర్పస్. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. ఇదైతే పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మీద మొత్తం కూడా మనకి ఎలా అంటే మ్యాంగో సిల్వర్ బుట్టి, అది కూడా డబుల్ మ్యాంగో లాగా వస్తుంది. మొత్తం సిల్వర్ బుట్టి వస్తుంది, పైన ఏమో చిన్న బార్డర్, కిందేమో బిగ్ బార్డర్. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. పిల్లలకి ఫ్రాక్స్ కి బాగుంటుందండి ఇది. ఒక ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి ఫ్రాక్స్ కి అయితే తీసేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ పీస్ కూడా అటాచ్ వచ్చింది కాబట్టి దీన్ని బాడీ పార్ట్ కన్వర్ట్ చేయించేసి రిమైనింగ్ ఇది ఈ పీస్ అంతా కూడా స్కర్ట్ కి డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇదిగోండి, సో టోటల్ గా బిట్ అయితే ఇలా వస్తుంది. ఇది మాత్రం చిన్నపిల్లల ఫ్రాక్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఫ్రాక్ కానీ లేదా టాప్ అయినా సరే ఎనీ పర్పస్ అండి, మీ ఇష్టం, మీరు ఎలా డిజైన్ చేయించుకుంటారనే దాన్ని బట్టి దాని లుక్ వస్తుంది. Only one fifty rupees, three meter bits. Three meters అన్నాను కదా అని కంప్లీట్ గా త్రీ ఉంటాయని కాదండి, టూ అండ్ హాఫ్ నుంచి three three meters three ten ఆ మధ్యలో వస్తుంది అనమాట పన్న. నెక్స్ట్ అసలు ఈ కలర్ మాత్రం చాలా చాలా బాగుందండి నిజంగా. ఈ కలర్ లో ఆల్మోస్ట్ నేనైతే శారీ కూడా కట్టుకున్నాను, సేమ్ ఇదే టైప్ లో ఫ్యాబ్రిక్. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో శారీ అంత బాగుందంటే ఈ బిట్ కూడా పిల్లలకి డిజైన్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, అసలు మొత్తం కూడా కాపర్ అన్నమాట. ఇదంతా కూడా డిజైన్ కాపర్ వస్తుంది, అంతా కూడా బుటీస్. మనకి ఎలా అంటే బ్రొకెట్ స్టైల్లో బుటీస్ కంప్లీట్ గా చాలా బాగుంది. ఓణీ పర్పస్ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే మీరు ఇన్స్టాలో చూసుకోండి, ఇలాంటి ఓణీస్ కూడా వేస్తున్నారు.
కొంచెం ఎలా అంటే బిగ్ బార్డర్స్ టైప్ లంగావణీలు ఉంటాయి కదా, సో వాటిలో ఇలాంటి వాటిని ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేస్తుంది. అది కూడా మీరు మార్కెట్ లో ఎక్కడికైనా వెళ్ళి చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఓణీలు ఎక్కడా దొరకవండి. కానీ మీరు సెట్ చేసుకునే దాన్ని బట్టి ఓణీ వస్తుంది. దీనికైతే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. సో మీరు కావాలి అంటే పిల్లలకి లంగా జాకెట్ కుట్టించుకోవచ్చు, ఓణీగా ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏ పర్పస్ లో కావాలంటే ఆ పర్పస్ లో తీసేసుకోవచ్చు. Only one fifty plus shipping extra అండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కి పింక్, కొంచెం ఎలా అంటే నేరేడు రంగు పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట బార్డర్. ఇది మనకి పట్టు వస్తుంది చూడండి, పట్టు శారీస్ లో కలర్ వస్తుంది కదా, సో ఆ కలర్ తోటి వస్తుంది. మొత్తం కూడా గంగోత్రి స్టైల్ అండి. శారీ సారీ అండి, శారీ కాదు బిట్. బిట్ ప్యాటర్న్ వచ్చేసి మిడిల్ అంతా గంగోత్రి స్టైల్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా జరీ వీవింగ్స్ వస్తాయి. కింద వచ్చేసి కొంచెం ఉప్పాడ గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ అనేది వస్తుంది. మొత్తం కూడా మనకి ఇదే ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. ఇదైతే మాత్రం ఎవరికైనా పిల్లలకి లంగా జాకెట్ బాగుంటుంది. పట్టు లంగా జాకెట్ టైప్ లో జాకెట్ గా లంగాగా తీసుకొని ఈ కలర్ లో ఏదన్నా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Any bit maximum three meters ఖచ్చితంగా వస్తాయి. ఇంకేదన్నా కొద్దిగా పన్నా తగ్గితే టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మధ్యలో వస్తుంది. నెక్స్ట్ ఇది మాత్రం ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎప్పటికీ కూడా ఓల్డ్ అవని ట్రెండ్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ ఏంటి అంటే ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ బార్డర్. బార్డర్ కూడా చూడండి కొంచెం బిగ్ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది పైన వచ్చేసి మనకి ఎలా అంటే జెరీ స్టైల్లో వచ్చిందండి, అంతా కూడా డోరియా టైప్ లో వచ్చింది బిట్. ఇదైతే మాత్రం ఓన్లీ ఒక టూ మీటర్సే ఉందండి. చిన్న పిల్లలు ఎవరికైనా ఒక one and half year two years లోపు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది ఇది. అలా అని ప్రైస్ ఏం తగ్గదండి, ఇంకా ఏదైనా ఒకటే ప్రైస్ పడుతుంది. సో ఇది చూస్తున్నారు కదా బిట్ వీవింగ్ కూడా కంప్లీట్ గా వీవింగ్ జరీతో సహా. ఇదిగోండి మొత్తం బిట్ అంతా కూడా ఎలా అంటే గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ కి మధ్యలో గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. కింద బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇక్కడ బార్డర్ కటింగ్ పడిందండి కొద్దిగా, మళ్ళీ చూపించలేదు అని అంటారు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కటింగ్ లో వచ్చింది. అయినా సరే మీకు ఇదేంటి అంటే లంగా కుట్టించినా ఏదన్నా పిల్లలకి డిజైన్ చేయించినా ఇక్కడ కటింగ్స్ లో వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఎక్కడా కూడా మీకు అది ప్రాబ్లం ఏం రాదు. ఇదిగోండి. సో చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి తీసుకోండి. ఇది బ్లౌజ్ పీస్ కింద ఇచ్చాడు. సో ఎవరైనా చిన్న పిల్లలు ఒక one year one and half year two years లోపు పిల్లలకి లంగా ప్లస్ జాకెట్ గా డిజైన్ చేయించుకోవడానికి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఈ స్టైల్లో ఆల్మోస్ట్ అసలు ఎన్ని శారీస్ సేల్ చేసామనండి. కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ చాలా సేల్ చేసాము. సో ఇది మళ్ళీ కట్ బిట్స్ లో బిట్ లో వచ్చింది. అసలు బిట్స్ లో అయితే అంతకుముందు చాలా మంది అడిగారండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది మాత్రం అసలు ఎలా ఉందో చూడండి, షైనింగ్ అసలు మెరుపు చూస్తే అలా ఉంది. మొత్తం కూడా గోల్డ్ షైనింగ్ అండి, కంప్లీట్ గోల్డ్ షైనింగ్ మీద సిల్వర్ వీవింగ్ అనమాట.
ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, కంప్లీట్ వీవింగ్ బార్డర్. అసలు బార్డర్ కానీ బిట్ కానీ మొత్తం వీవింగ్ చాలా బాగుందండి. ఇది కనుక నిజంగా లంగా కుట్టించేస్తే చాలా బాగుంటుంది, పట్టు లంగా సరిపోతుంది, అంతా బాగుంది. కింద బార్డర్ వచ్చేసి maroon red border, maroon red కి మొత్తం కూడా gap border style, Uppada gap border స్టైల్లో వచ్చింది. అది కూడా బార్డర్ కూడా కలనేత షేడ్ ఉంది. ఆల్మోస్ట్ బిట్ అంతా కూడా కలనేత వచ్చిందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. చాలా బాగుందండి బిట్ అయితే. నెక్స్ట్ ఇది మాత్రం చాలా క్లాస్ గా ఉంది కలర్ కాంబినేషన్. పీచ్ కలర్ లో కూడా చాలా లైట్ కలర్ కాంబినేషన్, అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా ఇలా పోల్కా డాట్స్ లాగా జరీ డాట్స్ వచ్చాయి కంప్లీట్ గా. ఇదైతే టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి. త్రీ మీటర్స్ పక్కా అని చెప్పలేను కానీ టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇది మల్టీ పర్పస్ అనమాట. ఇది ఆల్ ఓవర్ వచ్చింది. సో మీరు ఓణీగా కావాలంటే ఓణీగా తీసుకోవచ్చు, లేదు లంగా జాకెట్ కానీ దుప్పట్టా పర్పస్ కి కానీ, లేదంటే కనుక ఏదన్నా చుడిదార్ పర్పస్ కి కానీ. సో చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మనకి చిన్న పెన్సిల్ బార్డర్ లాగా మెరూన్ రెడ్ తోటి బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. చూడండి అసలు ఎంత క్లాస్ గా ఉందో. ఇది ఓణీగా సెట్ చేసుకున్నా బాగుంటుంది, దుప్పట్టా కూడా మంచి క్లాస్ గా కనిపిస్తుంది, చాలా బాగుందండి. ఇదిగోండి టూ అండ్ హాఫ్ మీటర్స్ కి తక్కువ అయితే రాదు, ఖచ్చితంగా two and half to three మధ్యలో ఉంటుంది. ఒకవేళ చుడిదార్ కి టాప్ డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే కనుక త్రీ బై ఫోర్త్ కాదు, ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి దీనికి. సో మీరు డిజైన్ చేయించుకునే దాన్ని బట్టండి. Only one fifty plus shipping extra. Next ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇదైతే మాత్రం మనకి ఎలా అంటే నారాయణ నారాయణపేట ఉంది కదా, సో అదే కాన్సెప్ట్ బిట్. కాకపోతే ఇది రెండు బిట్స్ వచ్చిందండి. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ రెండు bits, sorry two and half meter కాదు, త్రీ మీటర్స్ మూడు బిట్స్ వచ్చింది. ఒకవేళ మీరు కావాలి అంటే బ్లౌజ్ పీస్ యూజ్ చేసుకోవచ్చు, లేదు లంగా జాకెట్ కైనా కూడా ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. సేమ్ అన్ని ఒకే బిట్స్ కాబట్టి అలా కూడా యూజ్ అవుతుంది. ఇప్పటి వరకు వచ్చినవన్నీ ఆల్మోస్ట్ ఫుల్ బిట్సే వచ్చాయి, ఒక్కటి మాత్రమే టూ బిట్స్ వచ్చింది. సో ఇదైతే త్రీ మీటర్స్ త్రీ బిట్స్ వచ్చాయి. ఇదిగోండి. So three meters three bits అండి. బ్లౌజ్ పీస్ కి కావాలన్నా లేదా పిల్లలకి లంగా జాకెట్ కావాలన్నా దుప్పటా దుప్పటా అంటున్నా సారీ, మన చూడిదార్ టాప్ కావాలన్నా డిజైన్ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి మూడు బిట్లు, ఏదైనా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలానే ఇవి విడివిడిగా సింగిల్ సింగిల్ బిట్లు ఇవ్వడం మాత్రం కుదరదు, త్రీ బిట్స్ తీసుకోవాల్సింది. నెక్స్ట్ ఇది మాత్రం కలర్ చూడండి అసలు ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే పింక్ కలర్ లో కూడా అదొక రకంగా ఉంది షేడ్ అయితే. ఇక్కడ చిన్న పోగు పట్టుకుందండి బార్కి, ఇదిగోండి ఇక్కడ అది జస్ట్ కొద్దిగా పోగు వచ్చింది, కానీ అది ప్రాబ్లం ఏమి ఉండదండి, ఎక్కడా కూడా మీకు అది కనిపించేంతగా ప్రాబ్లం ఉండేంతగా ఏమి ఉండదు. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇదిగోండి పన్నా, మీకు నాలుగు మడతల మీద పన్నా కనిపిస్తుంది కదా, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగోండి ఇది మొత్తం ఆల్ ఓవర్ ఏనండి. ఆల్ ఓవర్ మొత్తం జాల్ డిజైన్ వస్తుంది. దీనికి చిన్న కటింగ్ వచ్చింది, ఇక్కడ చిన్న ఇది వచ్చింది. కాకపోతే పిల్లలకైతే మాత్రం సరిపోతుందండి. ఏదన్నా ఒక త్రీ ఇయర్స్ ఆ టైప్ చిన్న పిల్లలైతే మాత్రం తీసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి మొత్తం కూడా మనకి blue colour, sky blue colour border వస్తుంది. అంతా కూడా వీవింగ్ బార్డర్ ప్లస్ వీవింగ్ అనమాట బిట్ కూడా. Only one fifty. Next ఈ కలర్ చూడండి అసలు. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ ఎలా అంటే గ్రీన్ కూడా మనకి ఎలా చెప్పాలి, ఎమరాల్డ్ గ్రీన్ అంటాం కదా, సో ఆ గ్రీన్ లో మొత్తం కాపర్ అనమాట. డిజైన్ అంతా కాపర్ వస్తుంది. ఇదిగోండి, దీనికైతే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడండి జాయింట్. సో మీరు కావాలి అంటే బ్లౌజ్ పీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా బిట్ బిట్ ఇలా వస్తుంది. సో మీరు ఏంటి అంటే పిల్లలకి లంగా జాకెట్ తీసుకున్నా ఇంక మీరు విడిగా జాకెట్ సపరేట్ గా సెట్ చేయాల్సిన అవసరం లేదు, దీంట్లో బిట్టే సరిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బిట్ అంతా ఇంక ఇలాగే వస్తుంది. మోస్ట్లీ ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ ఏం లేవండి, ఏదో ఒకటి రెండింటికి మాత్రం చిన్న చిన్న రిమార్క్స్ ఉన్నాయి. ఉన్న రిమార్క్స్ కూడా నేను వీడియోలోనే మీకు క్లియర్ గా చూపించాను. సో మీ ఎలాంటి డౌట్స్ పెట్టుకోనక్కర్లేదు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కలర్ ఎలా అంటే కొంచెం ash colour blue colour mixing లాగా ఉందండి మొత్తం. కానీ ఎక్కువ దీంట్లో తెలుస్తున్నది వచ్చేసి గోల్డ్. ఇక్కడ చూడండి అసలు ఇలా పైకంటే ఎంత షైనింగ్ అనిపిస్తుందో, గోల్డ్ షైనింగ్. కంప్లీట్ గా గోల్డ్ షైనింగ్ లో సిల్వర్ బూటీస్ అండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సిల్వర్ బూటీస్ కి రెడ్ బార్డర్, పండు మిర్చి రెడ్. అసలు ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా పిల్లలకి లంగాలకి బాగుంటాయండి, పట్టు లంగాలకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజనే కదా. సో పెళ్ళిళ్ళ సీజన్ కి చిన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి పట్టు లంగా జాకెట్లకి అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ లో అసలు ఎంత మంచి ఫ్యాబ్రిక్ చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. సో మీ ఇష్టం, మీరు ఎలా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఇది మాత్రం, అసలు ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేదు. చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది అసలు, మొత్తం గోల్డ్ షైనింగ్ తోటి దగదగా మెరిసిపోతుంది అసలు బిట్ అంతా కూడా. ఇదిగోండి బార్డర్ కూడా మంచి బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇది మాత్రం మంచి కలర్ఫుల్ గా ఉందండి, అన్ని కలర్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి. ఒక చిన్న మిస్టేక్, మిస్టేక్ కూడా కాదు, మిస్ప్రింట్ ఏదో ఇది పోతుందండి. ఎందుకంటే ఇక్కడ అదిగోండి నాకు అంటుకుంది చేతికి, జస్ట్ ఒక వాష్ చేస్తే పోతుందండి. ఇదేదో కొంచెం కందన మరక అంటాం చూడండి, అలా ఏదో కొద్దిగా అంటింది. జస్ట్ దాన్ని ఒక్కసారి వాష్ చేశారనుకోండి ఆ మరక కూడా నిలబడదు. ఇది మొత్తం ఆల్ ఓవర్ బిట్ అంతా ఒకటే వచ్చిందండి. ఎస్, మొత్తం బిట్ అంతా ఒకేలా వచ్చింది. సో ఓణీ పర్పస్ గా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఇది బాగుంటుంది. ఓణీకి అయితే మాత్రం అసలు ఇంకా మీరు ఆలోచించనక్కర్లేదండి. ఎందుకంటే జస్ట్ ఈ సైడ్ స్టిచ్ చేయించేసి ఒక చిన్న లేస్ అటాచ్ చేసినా, లేదా మన ఇవి ఉంటాయి కదా టజల్స్ యాడ్ చేసినా చాలా బాగుంటుంది. ఓణీకి అయితే ఇంకా అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోండి, గ్యారంటీ నాది, అంత బాగుంటుంది ఓణీ పర్పస్కి అయితే. ఇదిగోండి ఇది కొంచెం మల్టీ కలర్ లాగా వచ్చింది. ఎలా అంటే ఆరెంజ్ Blue colour, pink, gold, total గా ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఒక చిన్న రఫ్ లాగా ఇచ్చేసుకోండి సరిపోయింది. ఇది ఏంటంటే కొద్దిగా ఏదో పోగు ఇది వచ్చింది, అంతకుమించి ఇంకేం రిమార్క్ లేదండి. ఇందాక మీరు చూసిన ఆ మరక కూడా చెప్పాను కదా, వాష్ చేస్తే పోతుంది. ఎందుకంటే నాకు కొంచెం వేలు కంటింది, సో వాష్ చేస్తే ఖచ్చితంగా ఇది పోతుంది. మళ్ళీ రుద్ది అంతా అంటించడం ఎందుకని రుద్దలేదు. ఇదిగోండి, ఇంకా వేరే ఏ రిమార్క్ లేదండి. ఓణీ పర్పస్ గా కావాలి అనుకుంటే మాత్రం తీసేసుకోండి. లాస్ట్ బట్ not least, ఇది మొత్తం కూడా మనకి ఎలా అంటే wheat colour, multi colour type flowers చూస్తున్నారు కదా. ఇదంతా వీట్ కలర్, గోల్డ్ షైనింగ్ బాగా తెలుస్తుంది చూడండి. ఇందాక మీరు ఒక బిట్టు చూసారు కదా, ఫుల్ గోల్డ్ షైనింగ్ తో ఉంది. ఇప్పుడు చూడండి అసలు ఇదిగోండి, కంప్లీట్ గోల్డ్ షైనింగ్, చాలా బాగుందండి. బిట్స్ ఏంటి అంటే ఇవన్నీ కూడా మనకి ఎక్కువ శాతం ఓణీ పర్పస్ కి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే ఆల్ ఓవర్స్ వచ్చాయి, అలాగే బార్డర్స్ కూడా సేమ్ బార్డర్స్, రెండు వైపులా ఒకే బార్డర్స్ వచ్చాయి కాబట్టి ఓణీగా కానీ దుప్పట్టాగా కానీ చాలా బాగుంటాయి. ఇదిగోండి కంప్లీట్ గా బిట్ అంతా ఇంక ఇలాగే వస్తుంది. దీనికైతే బ్లౌజ్ పీస్ అంటూ సపరేట్ గా ఏం రాలేదు కాబట్టి ఇది మీరు మల్టీ పర్పస్ లో ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న ఇది వచ్చింది చూడండి, ఇక్కడ అది కూడా ఎడ్జ్ లో కటింగ్ లోకి వెళ్ళిపోద్దండి చివర్లో. సో ఆల్మోస్ట్ త్రీ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఓణీ పర్పస్ కైనా టూ అండ్ హాఫ్ మీటర్స్ సరిపోతుంది. లేదు ఏదన్నా పిల్లలకి ఫ్రాక్స్ కానీ అట్లాంటివి డిజైన్ చేయించుకున్నా కటింగ్స్ లో వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇదండి వాళ్ళ కలెక్షన్ చూసారు కదా, త్రీ మీటర్ బిట్స్ కంప్లీట్ గా త్రీ మీటర్స్ అని నేను గ్యారంటీ ఇవ్వలేను. Two and half to three మధ్యలో వస్తాయి. అది కూడా బిగ్ బార్డర్స్, ఆల్ ఓవర్స్ ఎక్కువ ఉన్నాయి ఆల్మోస్ట్ ఇవాళ అన్ని కూడా. సో మీకు మల్టీ పర్పస్ అండి, దుప్పటాగా కానీ ఓణీగా కానీ లంగా జాకెట్ గా లంగా జాకెట్ కానీ లేదంటే మనకి చూడిదార్స్ కానీ ఎనీ పర్పస్ మీ ఇష్టం, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేస్తున్నాయి, సో మిస్ చేసుకోవద్దు. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.